Hello friends, welcome to Rani cooking style. నేను మీ రాణి అండి. ఈరోజు నేను ఒక స్వీట్ చేసి చూపించబోతున్నానండి. అది చాలా చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. మీకు ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలి అని అనుకుంటున్నప్పుడు ఇలా చాలా ఫాస్ట్గా ఈజీగా కుక్ చేసేసుకుని తినేయొచ్చు. అలాగే మీ పిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఏదైనా గుడ్ న్యూస్ అలా విన్నప్పుడు మనకి స్వీట్ తినాలి అని అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా చాలా చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకుని మనం తినేయచ్చు. అది హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు చాలా చాలా ఇష్టంగా కూడా తింటారు. చూడండి, చూస్తుంటే నోరూరుతుంది కదా. మీరు కూడా ఎలా చేయాలో చూస్తారా ఫ్రెండ్స్? ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోండి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసాం కదా, బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా కానీ అలా డ్రై ఫ్రూట్స్ మీకు ఏవైనా ఉంటే వాటిని సన్న సన్నగా కట్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. నేతిలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. చాలా లైట్ కలర్లో ఫ్రై చేయండి. చల్లారేటప్పటికి అవి కలర్ చేంజ్ అయిపోతాయి. కొంచెం వైట్గా ఉన్నప్పుడే తీసుకుని బౌల్లో వేసేసుకోండి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే, చాలా స్లోగా చేస్తేనే వంట నీట్గా వస్తుందండి, లేకపోతే మాడిపోతాయి. నెక్స్ట్ ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోండి. వేసుకుని ఇవి రస్కులు అండి. ఇవి అంటే నేను ఒక 10 రస్కులతో చూపిస్తున్నాను, ఒక 10 తీసుకున్నాను. ఫస్ట్ ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఒక 5 మాత్రమే ఫస్ట్ ఫ్రై చేయండి. అలా ఎక్కువగా డీప్ ఫ్రై అక్కర్లేదండి. కొంచెం నెయ్యి వాటికి అంటుకుని అలా కలర్ చేంజ్ అయితే చాలు. అలా వెనక వైపు కూడా టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయింది కదా, మరీ బ్లాక్గా వదండి, కొంచెం కలర్ చేంజ్ అవగానే తీసుకుని ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే ఇంకొక 5 రస్కులు కూడా అలాగే ఫ్రై చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. అలా పెట్టుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఆ కళాయి మొత్తాన్ని నీట్గా తుడుచుకోండి. ఆ రస్కులు ఫ్రై చేసినప్పుడు ఆ డ్రై బ్లాక్ కలర్ అదంతా అంటుకుపోతుంది కదా కళాయికి, అదంతా నీట్గా చేసుకుని ఒక కప్ షుగర్ వేసుకోండి. పంచదార అలా వేసుకుని ఒక కప్పు వాటర్ కూడా సేమ్ అదే కొలతతో వాటర్ పోసుకుని బాగా మరిగించండి. పాకం ఏమీ రావక్కర్లేదండి. అలా పంచదార కరిగితే చాలు. వాటర్లో ఫ్రై చేసుకుని నేతిలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న రస్కులు ఉన్నాయి కదా, అవి ఆ పంచదార పాకంలో వేసుకుని ఉడికించుకోవాలి. ఆ పాకం మొత్తం కూడా రస్కులకి పట్టాలన్నమాట. పట్టి ఆ రస్కులు చక్కగా ముక్కలు ముక్కలుగా కట్ అయిపోతూ ఉంటాయి. మరీ పేస్ట్లా కాకుండా ముక్కలు కొంచెం కొన్ని కొన్ని ముక్కలు అక్కడక్కడ తగిలేలా కలుపుకుందాం.
అలా వాటర్ మొత్తం కూడా, షుగర్ వాటర్ మొత్తం ఆ రస్కులకి పట్టే వరకు అలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్ పాలు పోసుకోండి. ఫ్యాట్ ఎక్కువ ఉన్న పాలైతే, చిక్కగా ఉన్న పాలైతే ఒక కప్ పోసుకుంటే సరిపోద్దండి, లేదంటే 2 కప్స్ పోసుకోండి. మనం కోవా వేసుకునే అవసరం లేకుండా ఇలా పాలతోనే చక్కగా హెల్తీగా చక్కగా చేసుకోవచ్చు కమ్మ కమ్మగా. అలాగే 2 యాలకులు కూడా పౌడర్ చేసుకుని వేసుకోండి. ఈ పాలల్లో మొత్తం రస్కులు మొత్తం ఉడికిపోతే ఇలా దగ్గర పడుతుందండి. అప్పుడు 2-3 టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకుంటే కళాయి కంటుకోకుండా చక్కగా ఉడుకుతుంది. అలా ఉడుకుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోను ఓపెన్ చేసి చూస్తున్నట్లయితే నా ఫోటో వీడియో కింద రన్ అవుతున్న వీడియో కింద నా ఫోటో ఉంటుంది కదా, దానికి పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ALL all అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను వంట చేసి పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇస్తారని ఆశిస్తున్నాను. రెడీ అయిపోయింది చూసారా ఫ్రెండ్స్, రస్కులతో హల్వా. చాలా చాలా ఈజీ అండి. చాలా తక్కువ టైంలోనే చాలా కమ్మ కమ్మగా స్వీట్ చేసుకుని మనం తినేయొచ్చు. మీ పిల్లలకు కూడా ఇష్టంగా తింటారండి. చూడండి ఫ్రెండ్స్, నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ కామెంట్స్ కూడా పెట్టండి. రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని కమ్మకమ్మగా సర్వ్ చేసుకుంటే రస్కుల హల్వా రెడీ అండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇస్తారని ఆశిస్తున్నాను. నా ప్రతి వీడియో కూడా ఇలాగే చూస్తూ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, నా వంట కనుక మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. Thanks for watching. నేను మీ Rani Erramsetti. Thank you so much.